ఇప్పుడు Tdp బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మీ ముస్లిమ్స్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది తొలగిస్తాం అంటున్నారు.
ఇప్పుడు అధికారం వస్తే కదా తొలగడానికి, అధికారం రావడానికి అసలు వాళ్ళకి ఏముంది? ఇప్పుడు చేతగానప్పుడు ఎన్నైనా చెప్తారు, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి. కానీ వాళ్ళకి చేతగాని మాటలు, చేతగాని పనులు, చేతగాని చేష్టలు ఇవన్నీ చేయడం, రిజర్వేషన్ తీయడానికి వాళ్ళు ఎవరు అసలు? ఏం అధికారం వాళ్ళకి? అధికారం వస్తే కదా వాళ్ళు తీయడానికి. ఎట్టి పరిస్థితుల్లో అధికారం అనేది రాదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగనే వచ్చేది. మన జగనన్నే మన సీఎం అవుతాడు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం ఖచ్చితంగా గెలుస్తాము. ఖచ్చితంగా మనం మళ్ళీ మన అధికారంలోకి వస్తాము.
మరి అటు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ఉందో రాయిదాడి జరిగింది కదా, రాయిదాడి జరిగినా కానీ ఇప్పుడు ఏదైతే ఉందో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఆపలేదు. అసలు చేస్తారంటావా భయపడతారంటావా?
ఏది జగనన్న ఒకసారి మాట ఇస్తే మాట మడం తిప్పడు. ఇంకా మాట ఇచ్చాడంటే చేసే తీరుతాడు. అది వాళ్ళు చేశారు, వీళ్ళు రాజకీయం చేశారు, వాళ్ళు కొడతారు వీళ్ళు కొడతారని దానికి భయపడి వెనకడుగు వేసేదైతే ఏముండదు, వెనకడుగు వేసేదైతే ఏముండదు. జగనన్నకి మేము ఎప్పుడూ అండగా ఉంటాము. జగనన్న కూడా మనకి ఎప్పుడు అండగానే ఉంటారు. జగనన్న కోసం మనం ఏదైనా చేస్తాం. మన కోసం జగనన్న ఏదైనా చేయడానికి కూడా సిద్ధమే. దెబ్బలు తినడానికైనా సిద్ధమే, ఏదైనా చేయడానికి సిద్ధమే జగనన్న. అది
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వెళ్తున్నారు, అటు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
జగన్ అర్థం కాలేదు. అన్ని పార్టీలు కలిసి అదే చెప్పేది. ఇప్పుడు గుంపుగా వస్తున్నారు, ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా మనసులో భయం అనేది పుట్టుకొని వచ్చేసింది. మనం ఎట్టైనా అధికారంలోకి రావాలి, ఏదైనా మనం చేయాలి ముందు అని చెప్పి వాళ్ళు రాళ్ళు విసరడం, ఆ విమర్శలు చేయడం, ఈ విమర్శలు చేయడం, ఆ Tdp, ఆ బీజేపీ, ఆ వై ఇది మన జనసేన, ఇవన్నీ పార్టీలు ఒకటయ్యి వాళ్ళకి ఏదో చెయ్యాలి, ఏదో ఇది చేయాలని చెప్పి చేస్తున్నారు. కానీ అట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక్క సీట్ అనేది కూడా దక్కదని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మన జగనన్నే సీఎం అవుతాడు. జగనన్నకి ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎన్ని రాళ్ళు చేసినా కూడా జగనన్న ఎన్నికడగ మాత్రం వేయడు. అది మేము తోడుగా ఉంటాం, జగనన్న కూడా మాకు ఎప్పుడు తోడుగానే ఉంటాడు.
కానీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు మీకు ఇచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలానే ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా అలానే కంటిన్యూ అవుతా ఉంది కదా. అసలు ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చేసిన అంత విధంగా మళ్ళీ అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారా?
చేస్తున్నారు కదా, ప్రతిదీ చేస్తానే ఉన్నారు. ఇప్పుడు మనం మసీదులు ఉన్నాయి. ఇంతకుముందు మసీదులకి మనకు వచ్చేది ఎనిమిది వేల రూపాయలు. కానీ మన జగనన్న వచ్చిన తర్వాత మన మైనార్టీల గురించి పట్టించుకొని ప్రతి మసీదుకి పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు మసీదులో ఇద్దరు ఉంటారు, ధర్మకర్త ఉంటారు, మసీదులో మోజన్ అని ఒక ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరికి ఏంది, ఒకరికి పదివేలు, ఒకరికి ఐదు వేలు, పదిహేను వేలు రూపాయలు. ఎనిమిది వేలతో ఇద్దరికి సరిపోతుంది అనే ఆలోచన మీద పదిహేను వేలు రూపాయలు చేశారు.